Telangana రాష్ట్ర ఏర్పాటే ఏకైక లక్ష్యంగా ఆవిర్భవించిన టీఆర్ఎస్ పద్నాలుగేళ్ల పోరాటం తరువాత ప్రత్యేక రాష్ట్రాన్ని సాకారం చేసుకుంది. పదేళ్ల పాటు అధికారంలో ఉంది. ఆ క్రమంలో పేరు మారి భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందింది. తీరా ఇప్పుడు అధికారం కోల్పోయాక తీవ్రమైన గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించటం, లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాక పార్టీ చరిత్రలో తొలిసారి ఢిల్లీ సభలో స్థానం లేక డీలా పడిపోయింది బీఆర్ఎస్. క్యాడర్ని కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతున్న క్రమంలో మరో పిడుగు పడింది ఆ పార్టీ మీద. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందన్న ప్రచారం గులాబీ పెద్దల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లు ప్రచారం ఉంది. అందులో నిజానిజాల సంగతి ఎలా ఉన్నా ఇన్నాళ్ళు బద్ద వ్యతిరేకంగా వ్యవహరించిన బీజేపీలో విలీనం కావటమో లేదా మిత్రపక్షంగా కొనసాగటమో ఖాయమన్న ప్రచారం మాత్రం ఆగటం లేదు. ఇటీవల కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లి వచ్చిన తరువాత ఈ ప్రచారం తీవ్ర రూపం దాల్చింది. ఆ ప్రచారానికి బలం చేకూరుస్తూ గులాబీ పార్టీకి చిరకాల మిత్రుడు M I M chief Asaduddin Owaisi comments చేశారు. ఆయన మాటల తర్వాత విలీనం అనుమానాలు ఇంకా పెరుగుతున్నాయట. విలీనం విషయంలో బీఆర్ఎస్ వివరణ ఇవ్వాలని బహిరంగంగానే డిమాండ్ చేశారు ఆజాద్. ఆ డిమాండ్ బీఆర్ఎస్ కు మరింత ఇబ్బందికరంగా మారిందని అంటున్నారు పరిశీలకులు. ఒకవైపు KCR కూతురు కవిత నాలుగు నెలలుగా జైల్లోనే ఉన్నారు. బెయిల్ ఇప్పట్లో వస్తుందో రాదో తెలియదు. ఈ పరిస్థితుల్లో ఒకవైపు విలీనం ప్రచారం, మరోవైపు ఆజాద్ లాంటి నేత బీఆర్ఎస్ ప్రాతివ్రత్యాన్ని ప్రశ్నించటం లాంటి వ్యవహారాలతో ఆ పార్టీ పెద్దలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లు సమాచారం. ఈ ఇబ్బందులు ఇలా ఉండగానే ఆదిలాబాద్లో మున్సిపల్ చైర్మన్ పదవి దక్కించుకోవడానికి బీజేపీ చేసిన ప్రయత్నానికి బీఆర్ఎస్ తోడుగా నిలవటంతో రెండు పార్టీల బంధంపై ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఒకవైపు ఎమ్మెల్యేలు Congress లోకి వలసలు, ఇంకోవైపు బీజేపీతో కలిసిపోతున్నారన్న ప్రచారంతో గులాబీ పెద్దలకు ఊపిరి సలపడటం లేదన్నది పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న మాట. దీన్ని అట్నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందోనని ఆసక్తిగా చూస్తున్నాయి రాజకీయ వర్గాలు.